Hi friends, 10th class lesson wise assessment అనమాట. తెలుగు ఫస్ట్ లాంగ్వేజ్ 1st lesson ప్రత్యక్ష దైవాలు, మార్క్స్ 35 మార్క్స్. చూడండి, గంటన్నర టైము. అవగాహన ప్రతిస్పందన అన్నాడు. క్రింది పరిచిత పద్యాన్ని చదివి ఇచ్చిన ప్రశ్నలు జవాబులు ఇమ్మన్నాడు. అలాగే చూడండి, దీనికి ఎన్ని మార్కులు అంటే 8 మార్క్స్ అనమాట. చూడండి, ఒక్కో దానికి 2 2 మార్క్స్, 4 కోసం 8 మార్క్స్. అలాగే నెక్స్ట్ సెకండ్ రోమన్, క్రింది ప్రశ్నకు 4-5 వాక్యాల్లో జవాబులు రాయండి అన్నాడు. ప్రత్యక్ష దైవాల పాఠ్యభాగ రచయిత ఎవరు, అతని గురించి రాయండి. అలాగే క్రింది ప్రశ్నలకు 8 నుంచి 10 వాక్యాల జవాబులు రాయాలట. ప్రత్యక్ష దైవాల పాఠ సారాంశాన్ని మీ సొంత మాటలో రాయాలి, లేదా ధర్మవ్యాధుడు కౌశిక మహర్షికి కనువిప్పు కలిగించిన విధం ఏంటిదని. అలాగే చూడండి, ఫోర్త్ క్వశ్చన్, కౌశికుడు ధర్మవ్యాధుల వృత్తాంతాన్ని సంభాషణ రూపంలో రాయాలట. లేదా తల్లిదండ్రుల సేవను మించిన ధర్మం లేదు అన్న సూక్తిని వివరిస్తూ స్నేహితునికి లేఖ రాయాలట. చూడండి, దీనికైతే 2 × 5 10 మార్క్స్ అనమాట. అలాగే చూడండి, వ్యక్తీకరణ సృజనాత్మకతకి దీనికి 1 × 4 4 మార్క్స్. ఇక చూడండి, రెండోది ఒకటి రాస్తే చాలు 4 మార్క్స్. తర్వాత కింద ప్రశ్నలకు 8 నుంచి 10 వాక్యాలు అన్నాడు కదా, 3లో ఫస్ట్ దా సెకండ్ దా, అలాగే 4లో 2 ఇచ్చాడు కదా, ఆ చాయిస్ లేదని ఇచ్చాడు. 3లో 2లో 1, 4లో 2లో 1 రాయాలన్నమాట. తర్వాత విభాగం 3 అన్నాడు, భాషాంశాలు అనమాట. థర్డ్ రోమన్ పద్యాలు వ్యాకరణాంశాలు. క్రింది ప్రశ్నలకి సూచించిన విధంగా జవాబులు రాయాలట. క్రింది పద్యపాదాల్లో అలంకారాన్ని గుర్తించి పేరు లక్షణాలు రాయాలి. చూడండి, ఇంకనైనా నమ్మదు సళ్ళయు తగ్రశోక వాహిని నార్పలవయ్యా. చూడండి, ఆరోది గురు లఘువులు గుర్తించాలట. అనుపమ మెట్టివార్లకు నందరు ధర్మపదము దాతిల్లో అన్నాడు. గీతగీసిన పదానికి అర్థం రాయాలట. దేవతలు అమృతం సేవించడం వల్ల అమరులయ్యారు అన్నాడు కదా, అమరులు అనే పదానికి అర్థం రాయాలి. అలాగే గీతగీసిన పదానికి పర్యాయ పదాలు రాయాలట. ఈ దేహము అశాశ్వతము, దేహము అనే పదానికి పర్యాయ శబ్దాలు రాయాలి. ఆప్షన్స్ ఇచ్చాడు, ఇది కరెక్ట్గా చూసుకోవాలి. శరీరము గాత్రము అవుతుంది చూడండి, ఈ అని అవుతుంది. గీతగీసిన పదానికి సరైన ప్రకృతి పదం రాయాలి. బత్తి అనేది భక్తి అవుతుంది, దానికి ఆప్షన్ ఇవ్వలేదు. గీతగీసిన పదానికి సరైన నానార్థాలు, గురువు, గురువు అనే పదానికి నానార్థాలు ఇక్కడ ఆప్షన్స్ ఇవ్వలేదు, మీరు రాసుకోవాలి. గీతగీసిన పదానికి ఉత్పత్తి అర్థం రాయాలట. జామదగ్ని అంటే 21 సార్లు దండెత్తి రాజ్యాలను నిర్మూలన చేశాడు. జామదగ్ని అనే పదానికి ఉత్పత్తి అర్థం రాయాలట. 12 క్రింది వాక్యంలో జాతీయాన్ని గుర్తించాలట. మా వీధిలో తామర తంపర్లుగా దుకాణాలు పుట్టాయి అనే దానికి జాతీయం ఏంటో తామర తంపర జాతీయం అవుతుంది. గీతగీసిన పదాన్ని విడదీసి రాయాలట. అభ్యంతరము అభిప్లస్ అంతరం అవుతుంది చూడండి, డివైడ్ చేసి రాయాలి.
గీత గీసిన పదం ఏ సమాసమో గుర్తించాడు. శుభోదయము అది ఏ సమాసము? ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చాడు, చూసుకోండి, ఇది కరెక్ట్ అనేది రాయండి. అలాగే 15 ధర్మవ్యాధుండు కౌశికునితో ఇట్లని అన్నాడు చూడండి. దీన్ని ఏం చేయాలి? ధర్మవ్యాధ కౌశికునితో ఈ విధంగా పలికారు అని రాయాలన్నమాట. ఈ 4 ఆప్షన్స్ ఇచ్చాడు, ఇది కరెక్ట్గా చూసుకోవాలి. అంటే ఏం చెప్పంటే ఈ నాలుగిట్లను ఈ వాక్యానికి సరి అయిన ఆధునిక వచనం గుర్తించాలట. ధర్మవ్యాధుండు కౌశికునితో ఇట్లని అని ఉంది కదా, ఈ 4 మనకు ఆప్షన్స్ ఇచ్చాడు కదా, ఇందులో ఏది సరైందో చూడాలి. ఆధునిక వచనం ఏది సరైందో అని మనం గుర్తించాలన్నమాట. ఇలా రాస్తే మీకు వస్తాయి మార్క్స్. జాగ్రత్తగా అయితే రాయండి. రేపు సెకండ్ పేపర్ కూడా పెడతాను. అలాగే లెసన్ వైజ్ ఎగ్జామ్స్ ప్రతి ఒక్కటి పెడతాను, హిందీ తెలుగు కూడాను. హిందీ అయితే 4 పేపర్లు పెట్టాను, 5వ పేపర్ పెడతాను అనమాట ఈరోజే. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, హైప్ చేయండి. మీరు కామెంట్స్ పెడితే నేను ఇంకా మీకు ఇలాంటివి చేయడానికి అవుతుంది. హిందీ గ్రామరు, స్పోకెన్ హిందీ క్లాసులు కూడా చెప్తాను. అందరూ కూడా అటెండ్ అవ్వండి. ఆల్ the best అందరికీ. Good luck.